మరొకసారి బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం వైజాగ్ నుంచి ఒడిశా వెళ్తున్నటువంటి, ఒడిశాలో జైపూర్కి చేరుకుంటున్నటువంటి RTC బస్సు ఏదైతే పార్వతీపురం ఉన్నటువంటి మన్యం జిల్లాలో దగ్ధమైంది. మంటలు చెలరేగడంతో అప్రమత్తమైన ఆర్టీసీ డ్రైవర్ ఏదైతే ఉన్నారో ప్రయాణికులందరినీ కూడా కిందికి దించేసి రక్షించడం జరిగింది. అయితే మంటలు అధికంగా వ్యాపించడంతో పాటు అక్కడ ఉన్న RTC బస్సు కూడా మొత్తం కాలిపోవడం జరిగింది. ఇది ఎక్కడైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి మన్యం జిల్లాకి రాగానే దాంట్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతోనే మంటలంతా కూడా వ్యాపించడంతో అప్రమత్తమైనటువంటి ఆర్టీసీ డ్రైవర్ అయితే ఉన్నారో వాళ్ళందరినీ లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా కిందికి దిగాలంటూ అందరినీ కిందికి దింపేశారు. అక్కడ ఉన్నటువంటి బస్సు కూడా పూర్తిగా మంటల్లో కాలిపోవడం అయితే జరిగింది. అయితే దీనికి కారణం ఇంకా తెలియాల్సి ఉంది. దాంట్లో ఉన్నటువంటి ఏవైనా మంటలు చెలరేగేటటువంటి వస్తువులు ఉన్నాయా, లేదంటే ఇంకేదైనా కారణమై ఉంటుంది, లేదా ఏదైనా టెక్నికల్ ఇష్యూల వల్ల కావచ్చు ఇలాంటి ఘటన జరిగిందా అని దానిపైన కూడా ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఏవైతే బస్సులు ఉన్నాయో అటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, ఇటు RTC బస్సులు కావచ్చు, అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఈ వారం రోజులలోనే చాలా ఘటనలు చూస్తుంటాం. అటు కర్నూలు ఘటన కావచ్చు, ఇటు చేవెళ్ళ ఘటన కావచ్చు, దీంట్లో కూడా చాలా మంది వరకు కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే మనం చూసాము. కానీ ఇప్పుడు జరిగిన ఘటన ఏదైతే ఉందో దాంట్లో ఆర్టీసీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఆ మంటలు చెలరేగే సమయంలో కూడా వస్తువులు పోతే పోయాయని కూడా ప్రయాణికులందరినీ కిందికి దింపేసి ప్రాణ నష్టం జరగకుండా అప్రమత్తమైనందుకు కూడా అతన్ని చాలా మంది అయితే అభినందించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే వైజాగ్ నుంచి ఒడిశాకు వెళ్తుందో ఇది ఒడిశా RTC బస్సుగా అయితే గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి అక్కడ ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతా వెళ్ళి కూడా ఆ మంటల్ని ఆర్పేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని కూడా చెప్పుకొస్తున్నారు. కాకపోతే దాంట్లో ఉన్న వస్తువులు అన్నీ కూడా ప్రయాణికులకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కాలిపోయినట్టు కూడా చెప్తున్నారు. ఏవైతే మార్నింగ్ స్టార్ట్ అయినటువంటి బస్సు కూడా ఆ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళిన తర్వాత ఆ మంటలు చెలరేగడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు సురక్షితంగా బయటపడడం, ఏదైనా ప్రాణ నష్టం జరిగినట్లయితే ఆ ప్రాణ నష్టం లోపలికి అక్కడికి వెళ్ళాల్సిన అంబులెన్స్లు కూడా ఆలస్యం జరిగేదని కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పటివరకైతే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి కొంచెం నెమ్మది పడాల్సిన సమయం అని చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే మనం చూసామో కర్నూలు ఘటన కావచ్చు, అటు చేవెళ్ళ ఘటన కావచ్చు, ఈ అన్ని ఘటనలు కూడా ఉదయం జరుగుతున్న ఘటనలు అన్నీ కూడా ఏవైతే మార్నింగ్ డిపో నుంచి స్టార్ట్ అయిన బస్సులు ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడం, అధికంగా ప్రాణ నష్టం జరగడము. ఇప్పుడు జరిగినటువంటి ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ ఇప్పటి వరకు జరిగిన అధికంగా జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా చేవెళ్ళ దాంట్లో అయితే దాదాపు 24 మంది వరకు చనిపోవడం చూసాము. కర్నూలు యాక్సిడెంట్లో కూడా 19 వరకు మరణించడం చూడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇలాంటి బస్సు యాక్సిడెంట్లు అనేవి టెక్నికల్ కారణంగా జరుగుతున్నాయా లేదంటే రోడ్లు బాలేక జరుగుతున్నాయా? మనం చేవెళ్ళలో చూసుకున్నట్లయితే రోడ్లు అనేవి గుంటలు గుంటలుగా ఉన్నాయని కూడా స్థానికులు చెప్తున్నారు. అందువలనే ఇంత భారీగా ఆ టిప్పర్ వచ్చి బస్సును, RTC బస్సును ఢీకొనడం వల్ల ఇలాంటి ఘటన జరిగి ఇంతమంది ప్రాణాలు కోల్పోయారని కూడా అక్కడ స్థానికులు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కర్నూలు ఘటన ఏదైతే జరిగిందో దాంట్లో కూడా ఒక మనుషుల నిర్లక్ష్యం వల్లనే అంతమంది అగ్నికి ఆహుతయ్యారని అయితే చెప్పుకోవచ్చు. అక్కడ దాదాపు కర్నూలులో జరిగినటువంటి సంఘటనలో 19 మంది మంటల్లో కాలిపోయి మరణించడం జరిగింది. అక్కడ కూడా ఒకరు యాక్సిడెంట్ అయి పట్టించుకోకపోవడం వల్లే అంత పెద్దగా భారీగా జరిగిందని చెప్పుకోవచ్చు. గడిచిన వారం రోజులలో కూడా ఎన్నో బస్సు ప్రమాదాలు జరిగాయి. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే రీతిలో RTC బస్సులు కావచ్చు, అటు ప్రైవేట్ సంస్థలకు సంబంధించినటువంటి బస్సులు కావచ్చు, అనేక ప్రయాణికులు ఇబ్బంది పడేలా కావచ్చు, అటు ప్రయాణికుల ప్రాణహాని ఉన్నట్టుగా కావచ్చు, యాక్సిడెంట్లు జరుగుతుండడం అయితే మనం చూడొచ్చు. మనం చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా కూడా ఈ చేవెళ్ళ కర్నూలు బస్సు యాక్సిడెంట్లు కాకుండా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా గాయాల పాలే బయటపడిన సంఘటనలు కూడా జరిగాయి. అటు కరీంనగర్లో జరిగిన సంఘటనలు కావచ్చు, రీసెంట్గా నల్గొండలో జరిగినవి కావచ్చు, ఇవన్నీ కూడా సగం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కొన్ని ఉంటే అటు RTC బస్సులలోనే చాలా యాక్సిడెంట్లు జరిగినాయి మనం చూడొచ్చు. RTC బస్సులు పరిమితికి మించిన ఇప్పుడు ఫ్రీ బస్ అనేది తెలంగాణలో కావచ్చు, అటు ఏపీలో కావచ్చు, చాలా వరకు ఫ్రీ బస్ అనేది నడుస్తుంది. దాంట్లో పరిమితికి మించిన మా ప్రయాణికులను ఎక్కించుకోవడం వల్లనే ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయా లేదా ఇంకేదైనా కారణమా అనే దానిపైన కూడా చాలా వరకు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రయాణికులందరూ కూడా ఉదయం ఈ బస్సుల యాక్సిడెంట్లు అనేవి కూడా ఉదయం పూట జరుగుతున్నాయి. ప్రయాణికులందరూ కూడా పని నిమిత్తం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ప్రయాణిస్తూ ఉంటారు. అందరూ కూడా సామాన్య ప్రజలు రోజు పని చేసుకొని జీవితం గడిపే వాళ్ళే ఉంటారు. ఈ ఎవరైతే చనిపోయిన చేవెళ్ళ ట్రావెల్ RTC బస్సులో చనిపోయిన ప్రయాణికులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఉదయం వాళ్ళ ఊర్ల నుంచి వేరే ఊరికి పని నిమిత్తం వెళ్ళే వాళ్ళే అధికంగా ఉండడం మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు ఏమున్నాయో దాంట్లో ఎక్కువ శాతం కూడా RTC బస్సులలోనే జరగడము, దాంట్లో కూడా చాలామంది ప్రాణహాని ప్రాణాలు పోగొట్టుపోయిన వాళ్ళని కూడా మనం చూసాము. ఇప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది మన్యం జిల్లాలో జరిగిన సంఘటన. దాంట్లో ఎలాంటి ప్రాణహాని జరగనప్పటికీ కూడా అది అసలు మంటలు ఎలా చెలరేగాయి, అది ఒడిశాకు చెందిన బస్సు కాబట్టి ఎలా చెలరేగాయి, దాంట్లో అసలు మంటలు ఎలా వచ్చాయి, దాని మంటలకు కారణమైనటువంటి వస్తువులు ఏవయ్యా ఉన్నాయా అని కూడా అధికారులు ఇప్పటికే దాన్ని పరీక్షిస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.